నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజైతే మనం kondapalli kota దగ్గరికి అయితే వచ్చాం. ఈ kondapalli kota వచ్చేసి ఎన్టీఆర్ జిల్లా vijayawadaకి అత్యంత సమీపంలో అయితే ఉంది. కోటలోకి వెళ్ళడానికి అయితే టికెట్స్ ఉంటాయి. పెద్దవాళ్ళకు 30 రూపాయలు, చిన్నపిల్లలకైతే 10 రూపాయలు టికెట్ ఉంటుంది. ఇక్కడ కనిపిస్తున్నది చూసారా, ఈ కోటకు సంబంధించినటువంటి బ్లూ ప్రింట్ అనమాట. దీని ప్రకారం ఈరోజు మీకు ఈ కోటనంతా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. కోటలో అయితే చూడవలసిన ప్రదేశాలు చాలా ఉన్నాయి. రాణి మహల్, ధాన్యాగారాలు, అలాగే తోప్ఖానా అని ఎన్నో అయితే ఉన్నాయి. మీకు అన్నీ చూపిస్తాను. ఇప్పుడు ప్రస్తుతం మనం చూస్తుంది కోటలోకి ఎంటర్ అవ్వడానికి మెయిన్ వే అన్నమాట. దీన్ని అప్పట్లో గజశాలగా, నాట్యశాలగా, దర్బారుగా అయితే ఉపయోగించేవాళ్ళు. ప్రస్తుతానికైతే ఇందులో kondapalliకి సంబంధించినటువంటి కొన్ని kondapalli bommalని, ఆ కాలంలో రాజుల కాలంలో పూజించిన దేవుని విగ్రహాలను, అలాగే సుల్తాన్ల శిలాశాసనాలను, సింహాసనాన్ని కూడా ఇక్కడైతే పొందుపరిచారు. మన హిందూ దేవుళ్ళకు సంబంధించినటువంటి విగ్రహాలు కూడా మనకి ఇక్కడైతే కనిపిస్తూ ఉంటాయి. అంతేకాకుండా మన గుళ్ళకు సంబంధించినటువంటి తోరణాలు ఉంటాయి చూసారా, అంటే ఎదురుగా మనం గుమ్మంలోకి వెళ్ళేటప్పుడు ఉండే తోరణాలు ఉంటాయి చూసారా, అటువంటి తోరణాలు కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. అవన్నీ అయితే ఇప్పుడు ప్రస్తుతం మీకైతే చూపిస్తున్నవి. ఇది వచ్చేసి సుల్తాన్ల కాలం నాటి శిలాశాసనం అనమాట అది. ఇలా ఇంకా ఎన్నో అయితే ఉన్నాయి. మీకైతే కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో చూపిస్తున్నాను, ఎందుకంటే వీడియో ఎక్కువ లెంత్ అయిపోతే మళ్ళీ మీకు కూడా ఇంట్రెస్ట్ ఉండదని చెప్పేసి కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే చూపిస్తున్నాను. సుల్తాన్ల కాలం నాటి డ్రాయింగ్ కూడా ఇక్కడైతే ఉంది. మీరైతే ఇక్కడ చూసుకోవచ్చు ఈ డ్రాయింగ్. ఇదే అప్పుడు సుల్తాన్ కూర్చున్నటువంటి సింహాసనం అన్నమాట. అక్కడ నుండి ఆయన రాజ్యానికి సంబంధించినటువంటి నిర్ణయాలు తీసుకొని చెప్పేవాళ్ళు. ఇదంతా కూడా ప్రస్తుతం మ్యూజియం లాగా అయితే ఉంది. అప్పట్లో అయితే గజశాలగా ఉండేది. ఇది వచ్చేసి బంజారా దర్వాజా అని చెప్పేసి అంటారు ఎదురుగా ఉన్నదాన్ని. ఇదైతే కోటకు సంబంధించినటువంటి కొన్ని ఆనవాళ్ళు అయితే ఇక్కడ ఉన్నాయి. kondapalli బొమ్మ, ఈ బొమ్మ ఎంత ఫేమసో మీ అందరికీ తెలుసు. ఇప్పుడు ఈ బొమ్మలు చేసే కళాకారులు అయితే చాలా వరకు అయితే తగ్గిపోయారు. ఈ ఊర్లో కేవలం 10 కుటుంబాలు మాత్రమే ఉన్నాయంట. ఇప్పుడు ఎంత డెడికేటెడ్గా వర్క్ చేస్తారంటే ఫస్ట్ బొమ్మని ఎంత అందంగా అయితే చెక్కారో వచ్చే నెక్స్ట్ బొమ్మను కూడా అలాగే అంతే కాన్సన్ట్రేషన్ తోటి, అంతే డెడికేషన్ తోటి అయితే వీళ్ళు చెక్కుతారట. వీళ్ళు ఈ బొమ్మను నిర్మించడానికి పొనికి అనే చెక్క అయితే ఉంటుందంట. అది చాలా తేలికపాటి చెక్క, దాన్ని అయితే ఉపయోగిస్తారు. ఇక మనం మ్యూజియం నుంచి బయటకు వచ్చాకైతే మనకు బయట ఇలా ఉంటుంది. ఇక్కడ కనిపించేదంతా ఎంటీ ప్లేసు, నర్తనశాలగా అయితే ఉపయోగించే వాళ్ళు అప్పట్లో. అలాగే ఇప్పుడు నాకు బ్యాక్ సైడ్ ఉంది చూసారా, ఈ బ్యాక్ సైడ్ ఉన్న ఏరియానంతా వాటర్ ట్యాంక్ ఏరియా అని చెప్పేసి అంటారనమాట. ఇక్కడ కనిపిస్తుంది చూసారా, ఇదే వాటర్ ట్యాంక్ ఏరియా.
ఇక్కడ మహల్లో ఒక స్పెషాలిటీ ఏంటంటే ఈ కోటలో ఒక వాటర్ ఫౌంటైన్లోకి సహజంగా మామూలుగా పక్కన ఉన్న కోనేర్లు చెరువుల నుంచి అయితే నీళ్ళు వచ్చే విధంగా గ్రావిటీ సిస్టమ్ ద్వారా ఇక్కడికి నీళ్ళు వచ్చేలా చేసేవాళ్ళట. ఈ పక్కన చూసుకున్నట్టయితే మనకు మొత్తం కోటకు సంబంధించిన గోడలే కనిపిస్తూ ఉంటాయి. ఒకసారి ఇటేపు కూడా వెళ్ళి ఇక్కడ ఏముందో చూద్దాం. చూసుకున్న తర్వాతకి ఇందాక చూసిన మ్యూజియం పైకి కూడా మనమైతే ఒకసారి పైకి ఎక్కి కూడా చూపిస్తాను. ఇదంతా ఎంటీగానే ఉంది. అటు సైడ్ అయితే మామూలుగా టాయిలెట్స్ ఉన్నట్టుంది. ఇక మనమైతే పైకి వెళ్దాం, ఇక్కడ ఏం లేదు. ఇక్కడే మనకు పైకి వెళ్ళే దారి అనమాట. ఈ పక్కనే మనకు మెట్లు కూడా ఉంటాయి. మెట్లను ఎక్కేసి అయితే ఒకసారి పైకి వెళ్ళి పైన ఏముందో కూడా మీకైతే క్లియర్గా చూపిస్తాను. మనం ఇప్పుడు పైకి అయితే వచ్చేసాం. ఈ పైన అయితే మనకు చూడడానికి ఇలా ఉంది. పైన కూడా ఏదో మామూలుగా నిర్మాణం అయితే ఉంది, కానీ కాలక్రమేణా మొత్తం అయితే కూలిపోయింది అనమాట. ఈ నిర్మాణం అంతా కూలిపోయింది. ప్రస్తుతం అయితే ఎంటీగానే ఉందన్నమాట. చుట్టూ ఎటు చూసినా కూడా ఎంటీగా ఉంది. కింద మీరు ఈ స్క్వేర్స్ లాగా చూస్తున్నారు కదా మొత్తం, అప్పట్లో ఏనుగులు ఉండడానికి అంత వెడల్పు జాగాని కింద రూముల్లాగా అయితే నిర్మించారు గజశాలగా. దాన్ని బట్టి అర్థం చేసుకోండి ఎన్ని ఏనుగులను అయితే ఇక్కడ ఉంచేవాళ్ళు. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా కోట గోడలు, పాత గోడలు అనమాట. వీటి మీద అయితే పిచ్చి పిచ్చిగా ఏమేమో రాస్తుర్రు. ఇట్లా రాయడం వల్ల మనకు వచ్చేది ఏం లేదు, ఇంకా పైపెచ్చు నష్టం తప్పితే ఏముండదు అనమాట. ఎక్కడికి వెళ్ళినా కూడా ఇలాంటి పిచ్చి రాతలు అస్సలు రాయకండి. వెళ్ళామా చూసినామా వచ్చినామా అన్నట్టు ఉండాలి, అంతేగాని మొత్తం ఇట్లా గీకొద్దు ఏడబడతాడా. వీటిని మళ్ళీ రిపేర్ చేయాలంటే చాలా కష్టం అవుతుంది. వీటికి ఒక పెయింటింగ్ని కూడా వేయడానికి వీలు ఉండదు అనమాట, అంత కష్టంగా ఉంటుంది. అందుకనే ఏది పడితే అవి రాయొద్దు. మీరు వెళ్ళిన వాళ్ళు వెళ్ళి జాగ్రత్తగా చూసుకొని రండి, అంతే, అంతవరకే. ఇలాంటి పిచ్చి పిచ్చి రాతలన్నీ రాసి అక్కడ ఉన్నటువంటి హిస్టరీని అంతా పాడు చేయడం తప్పితే ఏముండదు. మీరు రాసిన వాళ్ళ గురించి అంటున్నాను, వేరే వాళ్ళు ఫీల్ అవ్వద్దు. అయితే ఫ్రెండ్స్, ఈ కోటకు సంబంధించిన చరిత్ర గురించి మాట్లాడుకున్నట్టయితే ఈ కోటని ముసునూరి కమ్మరాజులు అయితే నిర్మించారట. ముసునూరి అంటే కొన్ని ఇంటి పేర్లు ఉంటాయన్నమాట. వాటిల్లో పెమ్మసాని, గుంటుపల్లి, అడప, దాసరి, అట్లూరి, వాసిరెడ్డి అనే ఇంటి పేర్లు ఉన్న వాళ్ళైతే దాదాపుగా ఈ కోటని 300 ఏళ్ల పాటు అయితే పాలించారట. ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడైతే ఇవన్నీ చూసుకున్నాం కదా. నెక్స్ట్ వచ్చేసి మనం రాణి మహల్ ఉండే ఏరియాకి, తోప్ఖానాకి, అలాగే మార్కెట్ యార్డుకి కూడా వెళ్ళి అయితే మీకు అక్కడ చూపిస్తాను. మనం ఇక్కడ నుండి అక్కడికి వెళ్ళడానికి అయితే ఒక చిన్న లింక్ ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం ఆ లింక్ మీద అంటే బ్రిడ్జ్ మీద అయితే వెళ్తున్నాం అనమాట. ఈ బ్రిడ్జ్ మీద నుంచి అయితే మనం అటుపక్క వెళ్తే మనకు రాణి మహల్ ఉంటుంది, అలాగే తోప్ఖానా మార్కెట్ యార్డ్ కూడా ఉంటుంది అనమాట. అవి కూడా మీకు చూపిస్తాను.
ఫ్రెండ్స్, అసలు అప్పటి కట్టడాలను అయితే మనం మంచిగా మెచ్చుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటి కట్టడాలను అప్పటి కట్టడాలను మనం కంపేర్ చేసినాం అనుకోండి, మన అయితే అట్టర్ ఫ్లాప్గా ఉంటుంది ఇప్పుడు కట్టేది. ఇంత టెక్నాలజీ ఉండి ఎంత ఇది ఉన్నా కూడా మనం అయితే కరెక్ట్గా బిల్డ్ చేయలేకపోతున్నాం. అప్పట్లో చూడండి ఎన్నేళ్ళైనా కూడా ఈ గోడలు ఎంత స్టాండర్డ్గా ఉన్నాయో. ఫ్రెండ్స్, ఇక్కడ ఒకటి గమనించారా, ఇక్కడ రోడ్ ఏరియా అనేది కొంచెం వెడల్పుగా ఉంది. ఇది ఎందుకంటే మార్కెట్కి పోయే ప్లేస్ అన్నమాట, అందుకే వెడల్పు ఉంది. ఇక్కడ చూడండి ఈ రావి చెట్టు గోడల్లోకి అయితే ఎట్లా పోయిందో, అందుకే ఇండ్ల దగ్గర రావి చెట్టును కూడా పెరగనీయరు. ఇదంతా మార్కెట్ యార్డ్కి వెళ్ళే ప్లేస్ అన్నమాట. ఈ పక్కనే మనకు రాణి మహల్ కూడా ఉంటుంది. ఫస్ట్ మార్కెట్ యార్డ్ అవన్నీ చూసుకొని రిటర్న్లో వచ్చేటప్పుడు మీకు రాణి మహల్ని కూడా చూపిస్తాను. ప్రస్తుతం అయితే మనం అక్కడ ఉన్నటువంటి మార్కెట్ యార్డ్కి తోపుఖానాకైతే ఒకసారి వెళ్దాం. ఇక్కడ చూడండి, గుర్రం బండ్లు కానీ మనుషులు కానీ గుంపులు గుంపులుగా వెళ్ళేందుకు వీలుగా అయితే రోడ్డు ఎంత వెడల్పుగా వేసారో చూస్తున్నారు కదా. ఇదంతా ఇది మార్కెట్ యార్డ్కి వెళ్ళే ప్లేస్ అన్నమాట. ఇది మనకి పక్కన అయితే మొత్తం కొండలే కనిపిస్తూ ఉంటాయి. ఈ రైట్ సైడ్లో ఉన్నదంతా కూడా మార్కెట్లోకి వెళ్ళే రూట్ అన్నమాట. ఇటు సైడ్కే మనకు జైలు కూడా ఉంటుంది, తోప్ఖానా జైలు అని చెప్పేసి అది కూడా ఉంటుంది. అలాగే ధాన్యాగారాలు కూడా ఇక్కడే ఉంటాయి. మీకైతే అన్నీ క్లియర్గా చూపిస్తాను. ఆ బోర్డుకు బ్యాక్ సైడ్ కనిపిస్తుంది చూసారా గోడ, మొత్తం అదంతా శిథిలం అయిపోయినట్టు కనిపిస్తుంది. ఆ గోడ వచ్చేసి ధాన్యాగారం అన్నమాట. ఇక్కడ నుండే మనకు జైలుకు దారి తోప్ఖానా అని చెప్పేసి ఉంటుంది. ఒకసారి అయితే అటు సైడ్ కూడా వెళ్ళి చూపిస్తాను. ఇప్పుడైతే ప్రజెంట్ మనం జైలుకి అయితే వెళ్తున్నాం. జైలు దగ్గరికి వెళ్ళి ఇది ఈ కొండలో యాక్చువల్గా లాస్ట్ ఉంటుంది అనమాట, చివరికి ఉండే పార్ట్ అనమాట ఇది. మీకైతే ఇది చూపిస్తాను, ఫస్ట్ ఇది చూపిస్తాను. ఇది వచ్చేసి జైలు అనమాట. ఇక్కడ చూస్తున్నారుగా, ఈ దప్తి ఇప్పుడు ఎవరు లేనట్టుంది ఇక్కడ. ఇగో ఇందులో కూడా రాశారు చూడు పేర్లు. ఇక్కడ వెంటిలేషన్ రావడానికైతే పెద్ద పెద్ద కిటికీలాగా అయితే బాగా పెట్టారు. మరి అప్పట్లో ఈ ఇట్లనే ఉండేదా లేకపోతే ఈ మధ్యలో చేసారా? ఎందుకంటే ఇంత పెద్దగా ఉంటే మరి ఇందులో వేసిన ఖైదీలు తప్పించుకోవడానికైతే సింపుల్గా ఉంటుంది కదా వాళ్ళకి. నాకు తెలిసి ఈ మధ్యకాలంలో పెట్టిర్రేమో అనుకుంటున్నాను నేను, కొంచెం వెంటిలేషన్ కోసం అట్లా రావడానికి. గబ్బిలాలు అయితే బీభత్సంగా ఉంటాయి అన్నమాట. వచ్చిన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండండి. అంత డేంజర్గా ఉండదు, కాకపోతే మన జాగ్రత్త మనది అంతే. ఇప్పుడైతే తోపుఖానాకి వెళ్దాం. ఆ జైల్లోనైనా ఒక 10 నిమిషాలు అట్లా నిలబడగలుగుతాం, కానీ ఈ తోపుఖాన్లో మాత్రం అర నిమిషం కూడా నిలబడలేము. ఎందుకంటే గబ్బిలాల వాసన బీభత్సంగా వస్తుంది అనమాట. మ్యాక్సిమం ఇది ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఈ తోపుఖానా చూడడానికి మామూలుగా ఏదో బయట నుంచి చూడండి, కానీ లోపలికి మాత్రం వెళ్ళకండి. ఇగో కింద కనిపిస్తుందంతా గబ్బిలాలకు సంబంధించినటువంటిదే మొత్తం అది విసర్జన.
ఎంత ఘోరంగా స్మెల్ వస్తుందంటే నేను నా కర్చీఫ్ని 4 ఫోల్డ్గా వేసి ముక్కు దగ్గర ఇట్లా పెట్టుకున్నా కూడా ఆ స్మెల్ ఆగట్లేదు. కొద్దిసేపటి వరకు అయితే నా గొంతు కానీ లంగ్స్ కానీ శ్వాస తీసుకోవడం చాలా ఇబ్బంది అయింది. చాలా డేంజర్గా ఉంటుంది అనమాట. ఇందులోకి రావద్దు, స్మెల్ మాత్రం ఘోరంగా ఉంటుంది. ఇక్కడ డేంజర్ అంటే పెద్దగా ఎటువంటి జంతువులు అవి అని ఏమి ఉండదు, కానీ ఇక్కడ వచ్చే వాసనే చాలా ఘోరంగా ఉంటుంది అనమాట. కేవలం మీకు చూద్దామని చెప్పేసి నేను లోపలికి అయితే వచ్చాను. ఈ పైన కనిపిస్తున్న మొత్తం గబ్బిలాలే ఉన్నాయన్నమాట. అక్కడ అటు ముందరకైతే మొత్తం అంతా అవే ఉన్నాయి, గబ్బిలాలే ఉన్నాయి. ఇది చూసుకున్నాక బయటికి వెళ్ళి మనం మిగిలిన ప్లేసెస్ కూడా మీకైతే చూపిస్తాను. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఇక్కడి నుంచి బయటికి వెళ్ళాలి. ఫ్రెండ్స్, వీడియోకి అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఎంత కష్టపడి వీడియోలు తీసినా కూడా మీరు ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ కొడితే అవన్నీ మర్చిపోతాం అనమాట. బయట నుంచి అయితే జైళ్ళు రెండు ఇలా ఉంటాయి మనకి. ఇదిగోండి, ఇప్పుడైతే మనం మార్కెట్ యార్డ్లోకి అయితే ఎంటర్ అవుతున్నాం. ఇక్కడే అప్పట్లో ప్రజలు పండించిన పంటని కావచ్చు, అప్పట్లో వాళ్ళు చెక్కినటువంటి బొమ్మల్ని కావచ్చు, అలాగే హారాల్ని, ముత్యాల్ని, నగల్ని, వజ్రాలు లాంటివి కూడా ఇక్కడ అమ్మేవాళ్ళట. ఇదంతా కూడా అప్పట్లో వాళ్ళు వాడినటువంటి మార్కెట్ యార్డ్. మన ఊళ్ళల్లో ఇప్పుడు రైతు బజార్లు ఎలాగైతే ఉంటాయో అలాగే ఇవి కూడా అన్నమాట. రూమ్స్ అయితే చాలా పెద్దగా ఉన్నాయి. మరి వీటిలలో అప్పట్లో స్టోరేజ్ లాగా కూడా వాడేవాళ్ళు అనుకుంటా, అందుకనే కొంచెం రూమ్స్ పెద్ద పెద్దగా అయితే ఉన్నాయి. అటాచ్డ్ రూమ్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇందులో ఫ్రంట్కి ఒకటి, బ్యాక్ సైడ్కి ఒకటి అట్లా ఉన్నట్టుగా అటాచ్డ్ రూమ్స్ కూడా ఉన్నాయి. ఇంక ఇప్పుడైతే రాణి మహల్ దగ్గరికి అయితే వెళ్దాం. ఈ ఎదురుగా కనిపిస్తున్న ఏరియా ఉంది చూసారా, రాణి మహల్కి సంబంధించిన ఏరియా అనమాట అదంతా కూడా. అప్పట్లో రాణి మహల్లో రాణికి సేవ చేసుకునే చెలికత్తెలు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా ఇక్కడే ఉండేవాళ్ళు. ఇదంతా కూడా అప్పుడు వాళ్ళు వాటర్ కోసం వాడినటువంటి ప్లేస్ అనమాట, నీళ్ళ ఫౌంటైన్ లాంటిది అనుకోండి. ఇటు పక్కనే మనకు కనిపించే గోడలన్నీ కూడా రాణి మహల్కి సంబంధించినటువంటి అంతఃపురం భవనాలు అనమాట అవన్నీ కూడా. మీకైతే ఒకసారి ఇక్కడ పైన హైట్లో నిలబడి చూపిస్తాను, చూడండి.
ఇక రాణి మహల్లోకి అయితే ఎంటర్ అవుదాం. మనం రాణి మహల్లోకి ఎంటర్ కావడానికి ఇట్లా బ్యాక్ సైడ్ నుంచి దారి ఉంటుంది. ఆ ఫ్రంట్ నుంచి అయితే వెళ్ళొచ్చు కానీ గోడలు దూకిపోవాల్సి వస్తుంది. ఈ బ్యాక్ సైడ్ నుంచి అయితేనేమో మనకు మెయిన్ వే ఉంటుంది అనమాట. ఈ బ్యాక్ సైడ్ నుంచి లోపలికి వెళ్ళి మీకైతే ఇందులో మీకు వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా, గ్రావిటీ ద్వారా ఇందులోకి వాటర్ వచ్చేలాగా ఒక వాటర్ ఫౌంటైన్ అయితే ఇందులో ఉందని చెప్పేసి. ఇప్పటికి కూడా వాటర్ ఫౌంటైన్లో మామూలుగా నీళ్లు ఉంటే ఎట్లా లైన్స్ మామూలుగా మన కోతలు వస్తాయి చూసారా, నల్లగా మార్క్స్ పడతాయి, ఆ టైప్లో అయితే మార్క్స్ పడ్డాయి. ఎదురుగా కనిపిస్తుంది అదే అనమాట, అదే వాటర్ ఫౌంటైన్. ఏంటంటే ఇది రాణి మహల్లో ఎప్పుడు కూడా తరచూ ఆ నీళ్ళు అయితే ఖచ్చితంగా ఉండేయంట. ఎప్పుడు కూడా ఫౌంటైన్ అయితే ఎండిపోకుండా చూసుకునే వాళ్ళంట అప్పట్లో అయితే. ఇప్పుడు ప్రస్తుతానికి మనకు వాటర్ సోర్సెస్ చాలా తగ్గిపోయినాయి కదా, బయట కూడా మనకు చెరువులు కాలువలు కూడా తగ్గిపోయినాయి. అందువల్ల ఇప్పుడు ఇందులో వాటర్ అయితే లేవు. కాకపోతే ఏంటంటే నీళ్లు స్టోర్ అవుతాయి అనడానికి అయితే ఇక్కడ మనకు మార్క్స్ ఉన్నాయన్నమాట. ప్రస్తుతం చూసేదంతా రాణి మహల్. ఇప్పుడు ఈ కోటలు అయితే చాలా వరకు అయితే కూలిపోయినాయి. ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు అయితే కొంచెం జర వాళ్ళు చొరవ తీసుకొని చేయడం వల్ల ఇంత మాత్రమైనా మనకు మిగిలి ఉన్నాయి, మనం చూడడానికి అయితే మిగిలి ఉన్నాయి, లేకపోతే ఇవి కూడా ఉండకపోయాయి. ఇదంతా చెలికత్తలు ఉండేందుకు నిర్మించినటువంటి ఏరియా. అలాగే రాణివారు కూడా ఇక్కడ వారితో కొద్దిగా టైం స్పెండ్ చేసేవాళ్ళు. అప్పట్లో వాళ్ళు మామూలుగా విలాసాల కోసం ఉపయోగించే వాళ్ళు కదా, అటువంటి నిర్మాణాలు కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. మ్యాక్సిమం అన్నీ అయితే కూలిపోయినాయి. ఏదో మళ్ళీ కొంచెం కొన్నిటిని అయితే తీసి రీకన్స్ట్రక్షన్ చేసి అయితే అట్లా నిలబెట్టి ఉంచిర్రు. ఇదిగోండి ఇందాక నేను చెప్పాను కదా నీళ్ళకి సంబంధించినటువంటి మార్క్స్ ఉన్నాయని చెప్పేసి, ఇదిగోండి ఇవే అది. ఈ వీడియోలో అయితే నేను మ్యాక్సిమం మీకు అన్నీ చూపించానని అనుకుంటున్నాను. ఏదైనా మిస్ అయితే మటుకి ఏమనుకోకండి. మళ్ళీ వచ్చే వీడియోలో తప్పకుండా అయితే కలుద్దాం. అప్పటి వరకు అయితే ఉంటాను. నాకైతే కొంచెం మీరు వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే ఏంటంటే నాకు ఇలాంటి వీడియోస్ మరెన్నో చేయడానికి అయితే ఎంతగానో మోటివేషన్గా ఉంటుందన్నమాట. సో ప్లీజ్ వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఏంటంటే మనకు మరిన్ని వీడియోలు చేయడానికి మోటివేషన్గా అయితే ఉంటుంది. అప్పటి వరకు ఉంటాను, బాయ్.